అందరికీ నమస్కారం. సిరిసిల్ల నియోజకవర్గం అనడానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. గతంలో రెండు వేల పదిహేడులో ఎవరు నొచ్చుకోవద్దు, నేను ఓపెన్ గా చాలా నిక్కచ్చిగా మాట్లాడతా, ఎవరేమనుకున్నా నేనేం అనుకోను, ఎందుకంటే నా మాటే కరుపుకుంటది, ఓపెన్ గా ఉంటుంది. రెండు వేల పదిహేడులో కేటీఆర్ నేతృత్వంలో విశ్వజిత్ కంపాటి అనేటువంటి ఒక దుర్మార్గుడు నేరెళ్ల బాధితులను ఏ విధంగా చిత్రహింసలు పెట్టి థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిండో ఈ దేశమంతా చూసింది. ఈ రాష్ట్రం కాదు, ఈ జిల్లా కాదు, దేశమంతా చూసింది. ఆఖరికి మాజీ స్పీకర్ అయినటువంటి మీరాబాయి కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఘటన చూసి తెలిసిపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఆనాడు పురుడు పోసుకున్నటువంటి ఈ సిరిసిల్ల చైతన్యం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో ఆ యొక్క ప్రభుత్వం కూలిపోవడానికి కారణమైంది అది సిరిసిల్ల నియోజకవర్గ చైతన్యం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కేకే మహేందర్ రెడ్డి కానీ లేకపోతే ఈ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కానీ వారి అండ చూసుకొని ఇంకొక దుర్మార్గుడు ఎవరైతే ఉన్నారో సందీప్ కుమార్ ఝా ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక బాలు ఖయతి మీద కాదు, నేను చాలా సంఘటనలు చూసిన, నేను బాలు ఖయతిని అడిగినా అలా ఏం జరుగుతుంది సిరిసిల్లలో, అక్కడ కేసులు పెడతా ఉన్నారు కదా, వాళ్ళు నిజంగా దోపిడీదారులా నిజంగా కబ్జాదారులా అని చెప్పేసి అయితే ఎవిడెన్స్ తో సహా నాకు పంపించిండు. ఇది జరుగుతున్నది ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళ తరతరాలుగా వచ్చినటువంటి భూమి కొనుక్కుంటా ఉంటే వాళ్ళు కబ్జాదారులు అని చెప్పేసి జైలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇది కేటీఆర్ హయాంలో జరగలేదని చెప్పేసి అన్నాడు. నేను అప్పుడు అనుకున్నాను. తర్వాత తర్వాత చాలా సంఘటనలో ఆ బాలుకాయతలతో చాలా విషయాలు మాట్లాడినా, సిరిసిల్ల ఏం జరుగుతుంది ఏంటిది అని చెప్పేసి చాలా విషయాలు కూడా తెలుసుకొని ఆ తర్వాతనే నేను నోరు ఇప్పుడు స్టార్ట్ చేసిన. అప్పుడు పద్మశాలకు సంబంధించినటువంటి విషయంలో నోరు జారిండు కేకే మహేందర్ రెడ్డి. ఆ క్రమంలో కూడా నేను డైరెక్ట్ గా ఆయన ఫోన్ లోనే నేను గట్టిగా తిట్టిన, ఏం పద్ధతి అది, నువ్వు నువ్వు అగ్రకులాన్ని అయితే ఏంది నాకేంది, నువ్వు నా జాతికి నా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దాంట్లో నువ్వు ఎట్లా మాట్లాడుతావు, మమ్మల్ని కించపరుస్తూ నీ కులాంకారం ఏందని చెప్పేసి గట్టిగా నిలదీసిన. మొన్ననే కాదు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా సిరిసిల్ల స్టేట్ చైర్మన్ గా ఉన్నటువంటి చిక్కాల రామారావు కూడా ఇదే విధంగా పద్మశాలను అవమానిస్తే ఇదే విధంగా నేను ఆయన ఫోన్ చేసి గట్టిగా అరుచుకున్నా. నిన్న కూడా బాలు ఖైతన్నకు ఇక్కడ ఆయన ఇంటి మీద అంటే ఫస్ట్ అన్న ఏం చెప్పిండంటే ఆ వదిన మీద ఇట్లా ట్రాన్స్ఫర్ చేసినంటే నేను సరే అది చిన్న విషయం కదా, చిన్న విషయం అనుకున్నాను వాస్తవంగా, పెద్ద స్పందించలేదు. కానీ ఒక ఇల్లు అనేది ఒక మధ్యతరగతి సంబంధించినటువంటి ఒక బడుగు వాళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో ఒక మనిషి జీవిత కాలంలో ఒకటేసారి ఇల్లు కడతాడు, మళ్ళా కట్టడు, ఒకటేసారి కడతాడు. అది కూడా ఇలా ఆ ఇల్లు అంటే అది ప్రాణంతో సమానం. అలాంటి ఇంటిని కొలుస్తుంటే నాకు బాధ అనిపించింది నిజంగా. ఇమీడియట్ గా మళ్ళా కేకే మహేందర్ రెడ్డిని బాలుకైతే లైన్ లో పెట్టి కేకే మహేందర్ రెడ్డి లైన్ లో తీసుకున్నా, మళ్ళా కట్ చేసి మళ్ళా తీసుకొని మళ్ళా కూడా గట్టిగా తిట్టినా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నీకు బాలుకాయత్ మీద కోపం ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకో. కాదు, బాలుకాయత్ మీద కోపం ఉంటే నువ్వు ఇంటిని వాళ్ళ సతీమణిని ఏ విధంగా హింస గురి చేస్తావని చెప్పేసి బాగా చెప్తా మాట్లాడినా, ఇప్పుడు మాట్లాడతా, మళ్ళీ ఈ ప్రభుత్వం కాకుండా ఇంకే ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళ ఇంట్లో నిలదీస్తా. మనం బడుగు బలహీన వర్గాల ఇక్కడ సిరిసిల్లకు చైతన్యం ఉంది అని చెప్తున్నారు కానీ రాజకీయ చైతన్యం లేదు. ఎందుకంటే ఇక్కడ మెజారిటీ శాతం బడుగు బలహీన వర్గాలు అందరూ ఒక పద్మశాలి కులం తప్ప ఇంకో రెండు మూడు కులా కులాలు కలిసి ఒక పద్మశాలి కులం ఏకమైతే చాలు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు. కానీ నేను డెబ్బై సంవత్సరాలు చూస్తున్నాను, ఎక్కడ కూడా ఒక బడుగు బలహీన సంబంధించిన ఒక్క వ్యక్తి కూడా ఈ సిరిసిల్లలో ఎమ్మెల్యే కాలేకపోయాడు. ఎప్పుడైతే వస్తే ఒక దొర వస్తాడు, లేకపోతే లేకపోతే ఇంకొకరు వస్తాడు తప్ప ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు అవకాశం ఉండి కూడా తెచ్చుకోలేకపోతున్నారు. సో ఆ రాజకీయ చైతన్యం తెచ్చుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు బలంగా సిరిసిల్ల వేదిక దగ్గర మీ మీటింగ్ రావడానికి ప్రధాన ఉద్దేశం బాలకాయతులు మనతో పాటు మీరు కూడా రాజకీయంగా రావాలి, రాజకీయంగా ఎమ్మెల్యేలు కావాలి, చట్టసభలో కూర్చుంటే ఇలాంటి అకృత్యాలు జరగవు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పాలకులు చూడండి మారుతా ఉంటారు. గతంలో కేటీఆర్ ఉన్నప్పుడు చాలా మంది మీద జరిగాయి ఇక్కడ, మీరు అవునా కాదు కొంతమంది జర్నలిస్ట్ నరేష్ లాంటి వాళ్ళతో కొంతమంది మీద జరిగాయి. అదేవిధంగా ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి ఒక షాడో, అధికార పార్టీ షాడో రూపంలో వచ్చి ఇక్కడ పెత్తనం జరుగుతుంది. అంత అంత వాళ్ళంతా ఎవరు ఆధిపత్య కులాలు, ఆంధ్ర బడుగు బలహీన వర్గాలు మన మీదే జరుగుతున్నాయి ఈ యొక్క ఆకృత్యాలన్నీ. ఎందుకు మనమే జరుగుతున్నాయి? కేకే మహేందర్ రెడ్డి దమ్ముంటే కేటీఆర్ ను ఈరోజు ఉన్నది ఆ చట్ట ప్రకారం తప్పు చేస్తే ఖచ్చితంగా జైల్లో పెట్టాలి. కేటీఆర్ ని దమ్ముంటే కేకే మహేందర్ రెడ్డి చర్యలు తీసుకో. అంతేగాని బడుగు బలహీన వర్గాలు వాళ్ళకి బలం లేదని చెప్పేసి, వాళ్ళకి అండ లేదని చెప్పేసి ఈ రోజు ఇష్టారీతిన చాలా మంది మీద కూడా కేసులు పెట్టి జైలు పంపిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మానుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజు మేము ఆధిపత్య వర్గాలను ఇక్కడ సిరిసిల్ల గడ్డ మీద నుంచి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా బాలుకాయతీ అండగా మేమందరం ఉంటాం. ఖచ్చితంగా కొద్ది మందే కావచ్చు ఇక్కడ ఉన్నది, కానీ రోజు రోజుకి రోజు రోజుకి ఉద్యమం ఉధృతం అయితే మాత్రం ఖచ్చితంగా పాలక వర్గాలు తలదించక తప్పదు అనేసి గుర్తు పెట్టుకోవాలి. ఖచ్చితంగా తలదించక తప్పదు. మీరందరూ మా యొక్క ఉద్యోగం సాధిస్తే కనుక ఖచ్చితంగా హైదరాబాద్ లో మేము మళ్ళీ బాలన్నకు సంబంధించిన దానిలో ఇంకా దీన్ని ముందు తీసుకుపోతాం. ఇప్పుడు ఇక్కడికి కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి బాలుకాయ జరుగుతున్న నిర్బంధ కాండకు వ్యతిరేకంగా ఒక హెచ్చరికలు, చిన్నపాటి హెచ్చరికలు జారీ చేయడానికి మాత్రమే వచ్చినాం. అయితే మీకేమైనా తప్పు లాలి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సో నేను చివరిగా చెప్పేది ఒకటే, దయచేసి మీరు ఈ యొక్క దుర్మార్గమైనటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని చేసేటువంటి దుశ్చర్యను మానుకోండి. ఇది చివరి హెచ్చరికగా నేను కోరుతా ఉన్నాను. ఉద్యమం ఉధృతమైతే మాత్రం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అయితే మాత్రం ఖచ్చితంగా సిరిసిల్ల నుంచే ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం పడగొట్టడానికి ఒక అవకాశం మీరు ఇచ్చినట్టయితే విషయంలో గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, బాలుకాయకి అండగా మేమందరం ఉంటాం. సిరిసిల్లలో మీరందరూ కూడా ఖచ్చితంగా అండగా ఉండాలి. హైదరాబాద్ నుంచి మొదలుపెట్టుకుని దేశంతో కూడా మేమందరం కూడా ఏకమైతే విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. అందరం ఏకమై ఖచ్చితంగా దీనిపైన ఎదుర్కొంటామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ జై తెలంగాణ. ఇంతకుముందు మిట్టపల్లి సురేంద్ర అన్న చెప్పినట్టు తెలంగాణ ప్రజా వేదిక అనేటువంటి ద్వారా మొట్టమొదటిసారిగా ఇక్కడే మేము ప్రకటించాం. మిట్టపల్లి సురేంద్ర ఆధ్వర్యంలో ప్రజా వేదికను ఖచ్చితంగా ముందుగా బాలు ఖైదీ జరుగుతున్నటువంటి నిర్బంధ కాండను ఒక ఇష్యూని తీసుకొని మొదటి విషయం తీసుకొని ముందుకు పోతాం. దీని తర్వాత ఇక్కడ ఇందులో ఏ ఒక్కరికి కూడా కులం ఉండదు, మతం ఉండదు, ఏది ఉండదు. ప్రజా కళాకారులు కానీ, జర్నలిస్టులు కానీ, ప్రజా సంఘాలు కానీ, అందరూ సోషల్ యాక్టివిస్ట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంస్థలో భాగస్వాములై ముందుకు పోతారు. ఖచ్చితంగా బాలు ఖైదీ నిర్బంధ కాండ వల్ల ఒక మంచి సంస్థ ఏర్పడుతుంది. ఇది ఇది ఒక్కరితో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే బలహీన వర్గాలు, అణగే అణగారిన వర్గాలు ఉంటున్నారో, అణచివేతకు గురవుతున్నటువంటి పాలకులకు చేస్తున్నట్టు అణచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళు ఉంటున్నారో వాళ్ళందరికీ అండగా మేమందరం కూడా ఉండి కొట్లాడతాం. అది ఎవరైనా సరే ఎక్కడాకైనా సరే మేము కూడా కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ బాలుకైతే ఖచ్చితంగా మా అన్న అయితే ఉంటుంది. అన్న ఎట్టి పరిస్థితులు నువ్వు వెనకడుగు వేయకు, ముందుకు పో. ఇక్కడ ఏం చేస్తారో చూద్దాం. ఖచ్చితంగా మేము ఇంకా ఇంకా ఫెరోషియస్ గా తీతే ఖచ్చితంగా గతంలో ప్రభుత్వాలు కూలే. కేటీఆర్ ఇక్కడ సిరిసిల్ల ఎమ్మెల్యే ఉన్న కేటీఆర్ చెప్పిండు, మాకు ఒక పదహారు ఇరవై ఛానళ్ళు ఉంటే మేమే గెలిచింది అన్నాడు. అలాంటి పదహారు ఛానల్లో మాలాంటి వాళ్ళు వచ్చినాం, అలాంటి ఛానల్స్ ఇక్కడికి వచ్చినాయి. దయచేసి అది గుర్తు పెట్టుకోవాలి. అలాంటి ప్రభుత్వాన్ని గద్దించడం మీరెంత అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఆ దిశగా మా కార్యాచరణ ఉంటుంది. బడుగు బలహీన వర్గాల మీద కనుక మీరు ఆధిపత్యం చెలాయించి కుట్రలు పండి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. మిమ్మల్ని బట్టలు వదిలేసి అంబేద్కర్ సెంటర్ మీద, సిరిసిల్ల అంబేద్కర్ సెంటర్ మీద నిలబెట్టాలని చెప్పి కూడా మరొకసారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. Thank you.